నమస్తే, NDL న్యూస్కి స్వాగతం. కాకినాడ జిల్లా పిఠాపురం మహారాజుకి పాలాభిషేకం చేసి తన గోడును వినిపించుకుంటున్న పిఠాపురం మహారాజు కుమారుడు బహదూర్ రామరత్నం.
రాజావారు మా వైపు చూడండి రాజావారు.
చెప్పండి.
పిఠాపురం ప్రజలందరికీ, అన్నదమ్ములకి, అక్క చెల్లెలకి, ముఖ్యంగా మా మాధ్యమం వారికి, మీ అందరికీ నేను శిరస్సు వంచి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే నాన్నగారు విగ్రహం ఈ మధ్యన ఎవరెవరో మా ఆస్తులు కబ్జా చేసి మాకు అన్యాయం చేసి నాన్నగారి పేరుతో ఆయన పేరుని వ్యాపారం చేస్తున్నటువంటి వాళ్ళ దుర్మార్గుల గురించి అని చెప్పేసి నేను అది మలినమైపోయిందని దానికి నేను అభిషేకం, పాలాభిషేకం, తులసి నీళ్ళ అభిషేకం చేస్తున్నానండి. మరో విషయం ఏంటంటే 5వ తారీఖున నాన్నగారు జయంతి నాడు RRVHR కాలేజీకి వెళ్ళి 9:30కు బయలుదేరి 10 గంటల వరకు, 10:30 వరకు కూడా ఉన్నాం. ఉండి అక్కడ వారికి దండ వేసి నాన్నగారి విగ్రహానికి ఎప్పుడు అలా చేస్తాను. సో మెనీ టికెట్స్ నేను చేస్తున్నాను. దీనికి కూడా ఎన్నో పదుల పదుల సంవత్సరాల నుంచి నేను దండలు వేస్తున్నాను. ఈ విగ్రహం పెట్టిన దగ్గర నుంచి కూడా నా చేత దండలు వేయించారు అందరూ మున్సిపాలిటీ వాళ్ళు నాకు చెప్పి. పోయిన సంవత్సరాన్ని ఈ సంవత్సరం నాకు ఆహ్వానం అందలేదు, ఏం లేదు. పిఠాపురం రాజవంశ ప్రోటోకాల్ ప్రకారం మా ఆత్మాభిమానం పిలవకపోయినా ఇంకా ఎందుకో అనిపించి నేను పోయిన సంవత్సరం ఊరుకున్నాను. ఈ సంవత్సరం వేస్తే ఎలా పిలిచినా పిలవపోయినాను. మా నాన్నగారి విగ్రహం గార్లెండ్ చేయాలని చెప్పేసి నేను ముందు అక్కడికి చేసి ఆ తర్వాత ఇక్కడికి వచ్చి ఆగాను. ఇక్కడ ఆగి కారు తిప్పుతూ ఉంటే ఎవరెవరో చాలా మంది జనం ఉన్నారు. ఇదేంటి మనం లేకుండానే వచ్చేసారేంటి అని అనుకున్నాను. అనుకున్న తర్వాత నా పర్మిషన్ లేకుండా ఎవరు చెప్పలేదు అని చూస్తే మరి అక్కడ మా ఆస్తులు మోసం చేసి కబ్జా చేసిన వాళ్ళు అన్యాయమైన మోసపూరితమైన రిజిస్ట్రేషన్ చేయించుకున్న వాళ్ళు లీజు కింద మరి 3 ఏళ్ళు అన్నదేమో 30 ఏళ్ళు సున్నాలు వృత్తి పెట్టిన వాళ్ళు మరి వీరందరూ కూడా ఉంటే అది చూసి నేను బాధపడి మనసు క్లేశంతో ఇంకా కంచి ఒక 2 నిమిషాలు 3 నిమిషాలు నిలబడి ఆ తర్వాత కారు మీద ఆ తర్వాత వెళ్ళిపోయి సంస్థాన సత్రంలో మా నాన్నగారి విగ్రహానికి చేసాం. 511 ఎకరాలు ఇచ్చాము. దానికి మా నాన్నగారి విగ్రహాన్ని చేసి భోజనాలు కూడా ఎవరో కొంతమంది పెద్దలకే పెట్టి వచ్చేసామండి. ఈ పరిస్థితిలో చెప్తున్నాను, వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ దాంట్లో మరి అవతల లోకేష్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని, మచ్చలేని చంద్రబాబు నాయుడు గారిని, తర్వాత వీళ్ళందరినీ కొత్తగా పోటీ చేస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ గారిని, వాళ్ళిద్దరినీ కూడా నోటుకొచ్చినట్టు మాట్లాడించి తిట్టించారండి జగన్ గారు వచ్చినప్పుడు. దాని గురించి పిల్లలందరూ కూడా వీరందరూ కూడా నిరసిస్తూ చేస్తే వాళ్ళనేమో 10 రోజులు సస్పెండ్ కూడా చేశారని విన్నాను. ఇదండి. అయితే ఒక మాట చెప్తున్నాను, ఏమండి ఇక్కడ చేసిన ఎక్కడ ఉన్నారు కదా అక్కడన్నా చేసి అలా ఉండిపోయాను. అయితే నాన్నగారి పేరు కమర్షియలైజ్ చేస్తున్నందుకు నాకు చాలా బాధగా ఉంది. ఎందుకంటే మిగిలిన అదే ఇదంతా ప్రజలకే వెళ్ళాలి. నా తదనంతరం అంతా ప్రజలకే. నా పిల్లల బార్లు వాళ్ళందరికీ 5,000 కోట్ల రూపాయలతో ఉంటున్నారు. నా ప్రజలకు మటుకు వాళ్ళందరికీ పెంచాలి. నేను పిఎంఎఫ్ పిఠాపురం మహారాజా ఫౌండేషన్ పెట్టాను. కేవలం అందులో ముగ్గురు ఉన్నాను. నేను, మా బంధువైన డాక్టర్ గారు, డాక్టర్ రామ్ గారు, ముగ్గురే, ఇంకెవరు లేరు అందరూ. అయితే ఎన్నోసార్లు మమ్మల్ని కూడా ట్రస్ట్లో పెట్టినని ఈ దుర్మార్గులు నన్ను ఇచ్చేసినా నేను లొంగలేదు అలాంటికి వాటిని. కాబట్టి ఇవన్నీ మీరు ప్రజలందరూ చేసుకుని నా తదనంతరం నీతికి నిజాయితీకి ఇంతకాలానికి వచ్చినటువంటి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఆయన హయాంలో రాజాగారు చేసిన దాన ధర్మాలు మళ్ళీ ఆయన ధైర్యంలో ఆయన నీతి నిజాయితీ నిబద్ధతతో ఉన్న మనిషిని మేము గుర్తించాం, నిరూపించుకున్నారు కూడా ఈ సంవత్సరంలో. అంచేత ఆయన ఇదంతా టేకప్ చేసి అదంతా ఆయన రాజాగారు దాన ధర్మాలు కట్టించేయాలి నా తదనంతరం కూడా అని ఆయన కోరుకుంటున్నాను. ఈ సందర్భంగా మరి ఎంతో ఎంతో ప్రేమతోటి ఆయన చూసినటువంటి ఎప్పుడు మాకు ఏ అన్యాయం చేయలేదు నారా చంద్రబాబు నాయుడు గారు. అంచేత ఈ సందర్భంగా వాళ్ళు ముగ్గురు కూటమే ఉండాలి తప్పించి చెప్పాను.
కబ్జా చేసిన వాళ్ళ పేరు చెప్పండి. ఎవరు
కబ్జా చేసినారు ఎవరో కాదు, నల్లమిల్లి శేషారెడ్డి గారు అని ఆదిత్య ఎడ్యుకేషన్ గ్రూప్ ఆయన యజమాని. ఆయన కూడా ఇంకా కొంతమంది కూడా ఉన్నారు. వాళ్ళు కూడా ఈ మధ్య వాళ్ళు కూడా ఇప్పుడు అక్కడ నాన్నగారు ఇచ్చినటువంటి ప్రజలకు ఇచ్చినటువంటి సూర్య గ్రంథాలయాన్ని కూడా కబ్జా చేసేసి సొంతంగా తీసేసుకుందామని చూస్తున్నారు. ఈ అన్యాయాన్ని మీ ప్రజలందరూ, మీ మీడియా వారు మీరే అబ్జాలు. ఎందుకంటే నా తదనంతరం ఇది మీ పిల్లలు, మీ తమ్ముళ్ళు, మీ మనవాళ్ళు, మీరందరూ మీడియా వారు, ప్రజలు అందరూ కూడా అనుభవించాలి. అంతేకాని దుర్మార్గులు దుష్టులకి కాదు. ఆ నేపథ్యంలో చెప్తున్నాను. జై నరేంద్ర మోడీకి జై, చంద్రబాబు నాయుడు గారికి జై, లోకేష్ బాబుకి జై, నీతి నియమ నిబద్ధతలో ఉన్నటువంటి కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి నమస్కారం.